హాయ్ బ్యూటీస్, ఎన్ని ఆయిల్స్ మార్చినా ఎంత ఖర్చు పెట్టినా జుట్టు రాలడం తెగిపోవడం ఆగడం లేదా? ట్రస్ట్ మీ, అది మీ ఆయిల్ ప్రాబ్లం కాదు. మీరు తెలియకుండా చేస్తున్న ఈ 5 మిస్టేక్స్ వల్లే మీ జుట్టు గ్రోత్ను పూర్తిగా ఆపేస్తున్నాయి. ఈ 5 తప్పులు మీరు ఈ రోజు నుంచి ఆపేస్తే ఒక్క నెలలో మీ జుట్టు రాకెట్లా పెరుగుతుంది. ఈ వీడియోలో ఆ తప్పులేంటో చెప్పి చివర్లో జుట్టు రాలడం ఆపే పవర్ఫుల్ మ్యాజిక్ ఆయిల్ తయారీ కూడా చూపిస్తాను. వీడియోని మిస్ అవ్వకండి. మిస్టేక్ 1, అదేంటి తడి జుట్టు దువ్వడం? తలస్నానం చేసిన వెంటనే దువ్వెన తీసుకొని లాగకండి. తడి జుట్టు పత్తి కంటే కూడా బలహీనంగా ఉంటుంది. అలా చేయడం వల్ల జుట్టు ముందు భాగం పూర్తిగా రాలిపోతుంది. మిస్టేక్ 2, వేడి నీటితో తలస్నానం. ఇది వినడానికి బాగుంటుంది, కానీ వేడి నీళ్లు కుదుళ్ళలోని సహజ నూనెలను లాగేసి జుట్టును పొడిగా నిర్జీవంగా మారుస్తాయి. ఎప్పుడూ గోరువెచ్చని నీటిని వాడండి. మిస్టేక్ 3, ఎక్కువ షాంపూ బిగుతుగా జడవేయడం. ఎక్కువగా షాంపూ వాడితే స్కల్ప్ డ్రై అవుతుంది. అలాగే రోజంతా జుట్టును బిగుతుగా ముడివేస్తే జుట్టు కుదుళ్ళపై ఒత్తిడి పెరిగి పర్మనెంట్గా జుట్టు రాలిపోతుంది. మిస్టేక్ 4, తప్పుడు ఆయిల్ మసాజ్ పద్ధతి. ఆయిల్ రాసేటప్పుడు గోళ్ళతో గీరడం లేదా గట్టిగా రుద్దడం లాంటివి చేయకండి. ఇది చాలా తప్పు. ఇలా చేస్తే కుదుళ్ళు బలహీనపడి జుట్టు పెరుగుదల ఆగిపోతుంది. చివరిది కానీ ముఖ్యమైనది, మిస్టేక్ 5, స్కల్ప్ని శుభ్రంగా ఉంచకపోవడం. డర్ట్ పీలింగ్ వల్ల కుదులు గాలి పీల్చుకోలేవు. దీన్ని శుభ్రం చేయకుండా జుట్టు పెరగదు. సరే, ఇప్పుడు ఈ తప్పులన్నిటికీ చెక్ పెట్టి మీ జుట్టును పొడవుగా బలంగా మార్చే ఈ 3 ఇంగ్రీడియంట్స్ మ్యాజిక్ ఆయిల్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ నూనెకు కావాల్సింది కొబ్బరి నూనె, ఒక స్పూన్ మెంతులు మరియు కొన్ని కరివేపాకు ఆకులు. ముందుగా నూనెను గోరువెచ్చగా వేడి చేసి అందులో ఈ రెండు వేసి 10 నిమిషాలు ఉంచండి. నూనె లైట్ కలర్లోకి మారాలి. చల్లారిన నూనెను వడకట్టి దాన్ని మీ వేల కొనాలతో తీసుకొని స్కల్ప్పై గుండ్రంగా నెమ్మదిగా మసాజ్ చేయండి. మీ జుట్టు చివర్లకు కూడా రాయండి. ఈ పద్ధతిలో వారానికి 2 సార్లు వాడి చూడండి. నమ్మండి, ఒక్క నెలలోపే మీ జుట్టు రాలడం తగ్గిపోవడం మీరు తప్పక చూస్తారు. జుట్టు కొత్తగా ఒత్తుగా పెరగడం మొదలవుతుంది. ఈ ఆయిల్ మీ జుట్టుకి బెస్ట్ ఫుడ్లా పనిచేస్తుంది. ఈ వీడియోలో చెప్పిన ఈ 5 తప్పులు మీరు చేస్తున్నారా లేదా నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి పవర్ఫుల్ బ్యూటీ హెల్త్ టిప్స్ కోసం మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. మీ సపోర్ట్కి thanks.